Hi hello welcome to back channel. నేను ఈ వీడియోలో కారం పొడి ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ కారం పొడికి కావాల్సిన ప్రిపరేషన్ ఫాలో మీ. కొంచెం ఫస్ట్లో శనగపప్పు చిన్న బౌల్తో శనగపప్పు వేసుకున్నాను, కొంచెం ఫ్రై అయిందండి. కొంచెం మినపప్పు వేసుకుంటున్నాను, అది కొంచెం కూడా ఫ్రై అవ్వాలి. ఈ రెండు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత పల్లీలు కూడా వేస్తున్నాను. పల్లీలు కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. శనగపప్పు, మినపప్పు, పల్లీలు మూడు కలిపి కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం పక్కన పెట్టుకుందాము. వెండిమిర్చి శుభ్రం చేసుకొని కాడలు తీసి శుభ్రం చేసుకొని రెండు వైపు తెంచుకొని ఉంచుకున్న వెండిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఎండుమిర్చి అలా చేస్తూ శుభ్రం చేసుకొని సగం చేసుకొని ఇలా పెట్టుకున్నాను. నేను ఇంత క్వాంటిటీలో చేసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ చేసుకోండి. ఫస్ట్ ఫస్ట్ టైం కారం పొడి ప్రిపరేషన్ చేసేవాళ్ళు తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, చాలా బాగా వస్తుంది. తర్వాత మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. లాస్ట్ వీడియో లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయండి, స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అన్నీ అర్థం అవుతుంది. కారం పొడి ప్రిపరేషన్ కూడా చాలా చక్కగా వస్తుంది మీకు. ఈ కారం పొడి వేడి వేడి రైస్తో చాలా టేస్ట్ ఉంటుంది. వేడి వేడి ఇడ్లీతో, వేడి వేడి రైస్తో ఫస్ట్ కారం పొడి జల్లుకొని రైస్లో, తర్వాత గీ వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. కొంచెం మిర్చి ఫ్రై అయిన తర్వాత మనం ధనియాలు వేసుకున్నాం. ధనియాలు ధనియాలు జీలకర్ర రెండు వేసుకుంటున్నాము. మిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ధనియాలు జీలకర్ర రెండు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మూడు నాలుగు బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకొని కరివేపాకు వేసుకోవాలండి. తడితో ఉన్న కరివేపాకు ఇందులో వేసుకోకూడదు. ఇలా కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్యాస్ స్లోలో పెట్టుకొని ఫ్రై చేసుకోండి మీరు. మిర్చి చాలా వేడైపోయి ఘాటు వచ్చి బాగా తుమ్ములు దగ్గు వచ్చేస్తుంది. గ్యాస్లో పెట్టుకోండి. ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండు వేసుకుంటున్నాను. చింతపండు చాలా టేస్ట్ వస్తుందండి దీనికి, కారం పొడికి. చింతపండు కూడా కొంచెం ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. మిర్చి, కరివేపాకు, చింతపండు అన్నీ కొంచెం క్రిస్పీగా అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి గ్యాస్లో పెట్టుకొని.
అక్కడే ఉండి కొంచెం జాగ్రత్త చూసుకొని ఫ్రై చేసుకోండి. తర్వాత ఎల్లుల్లిపాయ వేసుకుంటున్నాను. రెండు రెండు వెల్లుల్లిపాయ వేసుకుంటున్నానండి నేను. ఎల్లుల్లిపాయలే చాలా టేస్ట్ వస్తుంది దీనికి. మరి మీరు దానికి తొక్క తీసే అవసరం లేదు, దాంతో పొట్టుతోనే వేసుకోవాలి. పొట్టు ఉంటేనే బాగా టేస్ట్ వస్తుంది దీంట్లో. తర్వాత మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్న పప్పులు ఉన్నాయి కదా, పక్కన పెట్టుకున్నాం కదా ఫస్ట్లో మినపప్పు, శనగపప్పు, పల్లీలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుంది ఇందులో వేసుకోవాలి. ఇలా గ్యాస్లోనే పెట్టుకోవాలండి. అన్నీ కలుపుకొని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నీ. ఇలా బాగా కలిసిపోయేలాగా ఫ్రై చేయాలి. తర్వాత హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని మిర్చి పట్టుకోవాలండి. అప్పుడే వేడి వేడి దాని మీద మిర్చి పట్టొద్దు, హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిర్చి పట్టుకోవాలి. కారం పొడి చాలా బాగుంటుంది. మనం కొంచెం ఫీవర్ వచ్చినా, దగ్గు వచ్చినా, జలుబు అయినా కూడా నోట్లో ఏం తినాలనిపించదు కదండి, చప్పగా అనిపిస్తుంది కదా. అప్పుడు ఈ కారం పొడి వేసుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. అప్పుడే కాదు, రోజు వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ కారం పొడి తప్పకుండా ప్రిపరేషన్ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తర్వాత మిర్చిలో పెట్టేసుకుంటున్నాను. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని చల్లారించుకున్నానండి నేను. మిర్చి బౌల్లో వేసుకుంటున్నాను. మిర్చి ఒకేసారి స్పీడ్ స్పీడ్గా తిప్పకుండా కొంచెం ఆగి ఆగి మిర్చి తిప్పుకోండి, కచ్చబచ్చగా ఉంటుంది. తర్వాత నేను కళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను, మిర్చి పట్టేసుకుంటున్నాను. కళ్ళు ఉప్పు వేసుకుంటే కళ్ళు ఉప్పు వేసుకోండి, లేదంటే మామూలు ఉప్పు వేసుకోండి. ఇలా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. కొంచెం తడి తడిగా ఉంటే కాసేపు ఆగి కొంచెం చేతితో మొత్తం కలుపుకోండి. ఓకే.